గత రెండు వారాల పైన నుండి తిరుమల తిరుపతి ప్రసాదం రోజు వార్తల్లో ఉంటూ వస్తూ ఉంది. అండ్ మూడు రోజుల నుండి కూడా పవన్ కళ్యాణ్కి నిబంధనలు ఉల్లంఘించి మరీ పైన సేవలు చేశారు అని, పవన్ కళ్యాణ్ వాహనాన్ని అలో చేశారు అని, అడుగడుగున నిబంధనలు ఉల్లంఘన జరిగిందని, స్వామివారికి తప్ప వేరే వాళ్ళకి హారతులు ఇవ్వకూడదు కానీ పవన్ కళ్యాణ్కి హారతులు ఇచ్చారు, దిష్టి తీశారని రకరకాలుగా మొత్తం మీద అయితే వీళ్ళు సొంత రాజకీయ ప్రయోజనాల కోసం అపచారం చేసేస్తున్నారు అని చెప్పి రకరకాల విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ వ్యాఖ్యలతోటి ఈ దాదాపు ఈ రెండు వారాల పైన నుండి కూడా ఇదే డిస్కషన్ కంటిన్యూ అవుతుంటే, సరే ఈరోజు శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి, సో కొంతవరకైనా తాత్కాలికంగా ఈ విమర్శలే కథ, ఈ చర్చ పక్కకు జరుగుతుందేమో అని చెప్పి అనుకునే క్రమంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభానికంటే ముందే తిరుమలలో ఒక అపశృతి చోటు చేసుకుంది. యాక్చువల్గా సాయంత్రం ధ్వజారోహణం, అంటే ధ్వజారోహణంలో ధ్వజస్తంభం మీద గరుడ పటాన్ని ఉంచే ఓ పెద్ద కొండి ఉంటుంది. ఆ ఇనుప కొండిపై ధ్వజస్తంభం మీద పడింది, అది ఇరిగిపోయిందట. ధ్వజారోహణలో ధ్వజస్తంభం మీద గరుడ పటాన్ని ఏదైతే ప్లేస్ చేస్తుందో ఆ కొండి ఇరిగిపోయింది, పోయి ధ్వజస్తంభం మీద పడింది. యాక్చువల్లీ ఇది సాయంత్రం ధ్వజారోహణలో ఈ కార్యక్రమం జరగాలట. సో ధ్వజస్తంభం మీద గరుడ పటం తొమ్మిది రోజుల పాటు ఉంటే బ్రహ్మోత్సవాల చివరి రోజు దీన్ని అవనతం చేస్తారు అనుకుంటాను. సో మొత్తం మీద మొదటి రోజే అపస్మృతి. సో సాయంత్రం వరకు రెడీ చేయాలని చెప్పి మరమ్మతులు అయితే చేస్తూ ఉన్నారట. అన్ని అడ్డంకులు దాటుకొని ఈ కార్యక్రమం పూర్తి అయ్యి ఎలాంటి అవాంతరాలు లేకుండా బ్రహ్మోత్సవాలు ముగిసిపోవాలని చెప్పి, బ్రహ్మోత్సవాలు విజయవంతం అవ్వాలి అని చెప్పి సో డెఫినెట్లీ మనం కూడా కోరుకుందాం. కానీ ఏంటో ఈ బ్రహ్మోత్సవాలు వచ్చేసిన గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు అవుతున్నా ఒక కమిటీని వేసుకోలేదు, చైర్మన్ వేసుకోలేదు, రాష్ట్రంలో పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టలే, టీటీడీ చైర్మన్ వేయలే, టీటీడీ పాలక మండలి వేసుకోలే, ఏందో నడిపించుకుంటూ వస్తున్నారు. కానీ అండి.